MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విద్యార్థులు క్రీడల్లో రాణించి మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలి, ఎంపీడీఓ భానుప్రసాద్ విజ్ఞప్తి. madanapalle జడ్పీ ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాకారులను ఉత్సాహపరిచిన ఎంపీడీఓ. ముఖ్యమంత్రి గారు మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించండి. అంగన్వాడీల వేడుకలు. అలాగే madanapalle సిడిపిఓ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు రాసిన అంగన్వాడీలు. విద్యార్థులు క్రీడల్లో రాణించాలని ఎంపీడీఓ భానుప్రసాద్ కోరారు. నేడు madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో మండల పరిధిలో జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మూడో రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, క్రీడాకారులున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఇప్పటి నుండి గ్రామ స్థాయి క్రీడాకారుల ప్రతిభను వెలికి తీస్తే భవిష్యత్తులో దేశానికి ఖ్యాతి తెస్తారన్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
నమస్కారం అందరికీ. madanapalle మండలానికి సంబంధించి మనకు ముఖ్యంగా మూడు గ్రౌండ్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. జెడ్పీ హై స్కూల్ ఒకటి, శ్రీవేద ఒకటి, వశిష్ఠ ఒకటి. దీంతో పాటుగా షటిల్ బ్యాడ్మింటన్ ఇండోర్స్ రెండు సెలెక్ట్ చేశాము. ఈ ఐదు గ్రౌండ్లలో కూడా మ్యాచ్లు ఈరోజు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజు మూడో రోజు మనకు గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఆడుదాం ఆంధ్ర కింద ఐదు స్థాయిలలో పోటీలను కండక్ట్ చేస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. రిజిస్ట్రేషన్స్ కూడా అన్ని స్థాయిలలో కూడా అందరూ కూడా చక్కగా చేసుకోవడం జరిగింది. మరి ముందుగా సచివాలయ స్థాయి, తర్వాత మండల స్థాయి, తర్వాత కాన్స్టిట్యున్సీ లెవెల్, తర్వాత స్టే డిస్ట్రిక్ట్ లెవెల్, తర్వాత స్టేట్ లెవెల్, ఈ విధంగా ఐదు స్థాయిల్లో మనకు క్రీడా పోటీలను నిర్వహిస్తోంది. మరి గ్రామ స్థాయిలో మట్టిలో ఉండేటువంటి మాణిక్యాలను వెలుగు తీయడం కోసం మరియు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలి, క్రీడల యొక్క క్రీడల పట్ల అందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇక్కడికి మనకు జెడ్పీ హై స్కూల్ వరకు గమనిస్తే ఈరోజు జెడ్పీ హై స్కూల్లో ఉన్నాము. క్రికెట్ మ్యాచ్ పొన్నేటిపాలెం వాళ్ళకి జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో అందరూ చక్కగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే జెడ్పీ హై స్కూల్ నుంచి కూడా విద్యార్థులు విరామ సమయంలో కూడా అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ క్రీడాకారులను కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా అన్ని క్రీడల పట్ల కూడా అందరూ కూడా ఉత్సాహం చూపుతున్నారు. కాకపోతే మహిళల పట్ల కొద్దిగా మహిళలు కొద్దిగా తక్కువ పార్టిసిపేషన్ ఉంది. వాటిని కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. వారిని కూడా మరి అందరినీ ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మనకు అందరినీ కూడా గ్రౌండ్లలో వెన్యూ ఇన్ఛార్జెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రౌండ్ ఇన్ఛార్జెస్గా పీడీలు పీఈటీలను అలాట్ చేయడం జరిగింది. అలాగే మనకు ఒక టీమ్ ఇన్ఛార్జ్గా ఒక పంచాయత్ సెక్రటరీని ప్రతి గ్రౌండ్కు కూడా అలాట్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా అన్ని రకాల కార్యక్రమాలతో అలాగే దాతల యొక్క సహకారంతో కూడా మనం భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి సహకరిస్తున్నటువంటి అందరికీ మండల పరిషత్ తరఫున మరి స్కూల్ యాజమాన్యాన్ని కూడా అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్ల యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఇచ్చి ఎఫ్ఆర్సీఎస్ ని రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
Anganwadi workers and helpers union కనీస వేతనం వేతనం గ్రాడ్యుయేటీని గ్రాడ్యుయేటీని మినీ వర్కర్లను మెయిన్ వర్కర్గా, హెల్పర్లకు ప్రమోషన్ల సౌకర్యం. అంగన్వాడీలు తమ న్యాయపరమైన సమస్యల పరిష్కారం కోరుతూ పదిహేడు రోజులుగా ఈ రోజుటికి సమ్మెబాట పట్టడం జరిగినది. ఎన్నిసార్లు చర్చలు జరిపినా అంగన్వాడీలకు సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. ఈరోజు పదిహేడవ రోజు జరుగుతున్నది. కానీ ప్రభుత్వం స్పందన ఏమీ లేదు కాబట్టి నేరుగా మేమే అంగన్వాడీ కార్యకర్తలు, మినీ వర్కర్సు, హెల్పర్సు అందరం కూడా పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తున్నాము. ఈ రకంగా ఆయన నేరుగా ఆయన అంగన్వాడీ సమస్యలను తెలుసుకొని ప్రతి అంగన్వాడీ కార్యకర్త సమస్య ఏమిటో తెలుసుకొని సమస్యలు పరిష్కరిస్తారని మేము కోరుతూ, తెలుసుకొని పరిష్కరించే దిశగా ఆలోచన చేస్తారని కోరుతూ మేము పోస్ట్ కార్డుల ఉద్యమం చేపట్టడం జరుగుతున్నది. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే వివిధ రూపాలలో సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని ఈ పదిహేడవ రోజు సమ్మె సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు అంగన్వాడీల సమ్మె పదిహేడవ రోజుకు చేరింది. అయినప్పటికీ ప్రభుత్వం కనీసమైన న్యాయమైన కోరికలను పరిష్కరించేందుకు ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. ఎంతసేపు తను ఎప్పుడో చేసినటువంటి మాటలే చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు అంగన్వాడీలు కోరుతున్నట్టుగా కనీస వేతనం ఇవ్వాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మార్చాలని, ఆయాలకు ప్రమోషన్లు కల్పించాలని, లబ్ధిదారులకు పౌష్టికాహారం అందించే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్న అన్ని అంగన్వాడీల డిమాండ్లను ప్రభుత్వం పక్కన పెట్టేసింది. జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్ ఆఫీసుల నుంచి కూడా ఈరోజు పోస్ట్ కార్డులు పోస్ట్ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం లక్ష మంది అంగన్వాడీలు ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టారు. ఈ కార్డులన్నీ చేరిన తర్వాతనైనా జగన్ గారు కళ్ళు తెరిచి ఈ కార్డును చదివి దీంట్లో ఉన్నటువంటి న్యాయమైన సమస్యలన్నింటినీ పరిష్కరించవలసిందిగా సిఐటియు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో అనేక వర్గాల వారు సమ్మెలు, ఆందోళనలు బాటపట్టారు. ఆంధ్రప్రదేశ్ కూడా నిరసన ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది, అసంతృప్తి ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. ఈ పరిస్థితిని ఇదే విధంగా కొనసాగితే రాబో రోజుల్లో ఈ జగన్ ప్రభుత్వం మరింత గడ్డు పరిస్థితిని ఎదుర్కొనవలసి వస్తుందని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా న్యాయంగా ఉన్నటువంటి ఉద్యోగుల, కార్య కార్మికుల సమస్యలు తీర్చవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
బెంగళూరు నందు టీడీపీ ఫోరం ఏర్పాటు చేసిన సమావేశానికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విచ్చేసిన సందర్భంలో మాజీ ఎమ్మెల్యే madanapalle టీడీపీ నాయకులు షాజహాన్ బాషా సన్మానించి స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేస్తానని చంద్రబాబుకు తెలిపారు. ప్రతి ఒక్కరికి కంటి చూపు బాగుండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగనన్న కంటి వెలుగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతి తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని పన్నెండో వార్డు సచివాలయం నందు లబ్ధిదారులకు కంటి అద్దాలను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవలే జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరంలో వైద్య చికిత్సలు పొంది కంటి అద్దాలు అవసరమైన వారికి ప్రభుత్వం ఉచితంగా అందజేసిందన్నారు.
ఈరోజు madanapalle మున్సిపాలిటీ పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, బసినకొండ సచివాలయము, వడ్డిపల్లి సచివాలయం మా రెండు వార్డులలోన గతంలో జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల నాలుగు సచివాలయాల్లో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మా యొక్క సచివాలయం సిబ్బంది, హెల్త్ సెక్రటరీలు అయితేనేమి, మెడికల్ డాక్టర్స్ అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి పెద్ద ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట కోటి అరవై లక్షల ఇండ్లున్న ఈ రాష్ట్రంలో, ఒక కోటి అరవై లక్షల గృహాలు ఉన్న ఈ రాష్ట్రంలో, ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ప్రజానీకమైన ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన ఆరోగ్యం ఉండాలని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం దాదాపు యాభై రోజులు ఈ రాష్ట్రంలో జరిగింది. దాంట్లో భాగంగా మా పదకొండవ వార్డు, మా పన్నెండవ వార్డులో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మా యొక్క హెల్త్ సెక్రటరీలు డోర్ టు డోర్ పోయి ఏడు టెస్టులు చేయడం జరిగింది. దాంట్లో కంటి చూపు తక్కువైన వారికి ఆ టెస్టులో ఆ క్యాంపు పెట్టినప్పుడు మా రెండు వార్డులలో దాదాపు యాభై మందికి కంటద్దాలు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం ఈరోజు మా యొక్క సచివాలయంలో ఎవరికైతే ఆ టెస్టుల్లో మరి కళ్ళు బాగలేవు, కళ్ళు ఒక చూపు తక్కువ ఉందని ఆ డాక్టర్ చెప్పారు, వారికి అందరికీ కూడా ప్రభుత్వమే అంటే టెస్టులు కాటి నుంచి, వైద్యం కాటి నుంచి, ఆ పరీక్షల కాటి నుంచి మళ్ళీ కంటద్దాల వరకు కూడా ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి కంటద్దాలు తీసివ్వడము. అదేవిధంగా ఆ ఏడు టెస్టుల్లో మరి బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇతర సంబంధించిన వ్యాధులు ఏమున్నా కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేపించడము మరి జగన్మోహన్ రెడ్డి ఏ రాష్ట్రంలో చేయని విధంగా ప్రజల కోసం ఈ రాష్ట్రం ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక ఇంటికి ఎంత మేలు జరిగింది, ఈ రోజు పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఒక ఇంటికి ఎంత మేలు జరిగింది వాళ్ళకే తెలుసు. జగనన్న కూడా ధైర్యంగా చెప్తున్నారు బహిరంగ సభలో, మీ ఇంటికి మంచి జరిగింటే మీ బిడ్డ నేను, అంటే జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డగా నేను మంచి జరిగింటేనే మాకు సహాయం చేయండి, ఒకవేళ మంచి జరగకపోతే నాకు సహాయం చేయండి అని అంటున్నారు. ఇట్లా ధైర్యంగా ప్రజల ముందు వచ్చి ఓటు అడిగే నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే రాజశేఖర రెడ్డి తప్ప జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాష్ట్ర ప్రజలు జగన్ జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తారని కూడా తెలియజేస్తున్నారు.
ఈ యొక్క నా పేరు మహబూబ్ బాషా. నాకు దాదాపు అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రాజకీయ నాయకులను చూసినాను. ఆ రోజు మొరార్జీ దేశాన్ని చూసినాము, వాజ్పేయిని చూసినాము, అదేవిధంగా ఎన్టీ రామారావుని చూసినాము. వాళ్ళని ఎంటమ్మడి అందరి ఎంటమ్మడి తిరిగినాము. ఎంత తిరిగినా ఇచ్చిన మాటకు కట్టుబడి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అని ఐదు లక్షల వరకు ఉచితంగా చూపిస్తున్నారు. అదేవిధంగా మాకు కంటి చూపు లేకపోతే ఈ అద్దాలు కూడా ఇచ్చినారు. అదేవిధంగా నేను ఆటో తోలుతాను. నా కుటుంబ పోషణ ఖర్చుల కోసం ఎఫ్సి ఖర్చులు అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మాట ఇచ్చిన ప్రకారము మా ఆటో కార్మికులందరికీ పదివేలు ఇచ్చారు. అదేవిధంగా ఆ పదివేలు నాకు వర్తిస్తుంది. అదేవిధంగా నాకు అరవై అరవై సంవత్సరాలు నిండిన నిండినందుకు గతంలో ఎన్నోసార్లు అప్లై చేసినా కూడా మాకు పెన్షన్ రాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు పెన్షన్ వస్తుంది.
ఇంతకంటే నిదర్శనము ఇచ్చిన మాటకు కట్టుబడి చేసే నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప నేను దాదాపు అరవై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో రాజకీయ పార్టీలను, ఎన్నో రాజకీయ నాయకులను చూసినా కూడా ఇటువంటి నాయకుడు మాకు దొరకలేదు. ఇచ్చిన మాట కట్టుబడి ప్రజలందరికీ ఈ విధంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఆటో కార్మికులకు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, అదేవిధంగా చేనేత వాళ్ళకైతేనేమి, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు అరవై నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇవ్వడం ఇంత అభిమానంగా ఇచ్చిన మాట కట్టుబడి ప్రజలకు చేస్తున్నటువంటి ఈ సేవను మేము మరవలేము. ఆయన సొమ్ము తింటున్నటువంటి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి అఖండ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటూ జింకా చలపతి గారి యొక్క కృషి, జింకా చలపతి గారు ఈ వార్డులో ఇచ్చిన మాట కట్టుబడకుండా ఆయన ప్రతి ఇల్లు, ప్రతి వార్డు, ప్రతి వీధి తిరిగి ఎన్నో కార్యక్రమం, లారీ యూనియన్ అసోసియేషన్ అయితేనేమి, మా ముస్లిం మైనార్టీలకు అక్కడ మా మసీదుకు శ్మశాన వాటిక లేకపోతే శ్మశాన వాటిక ఇచ్చారు. ఇలాంటి చెప్పుకుంటా పోతే ఎన్నో చేసినటువంటి మా జింకా చలపతి గారికి మేము అండదండలుగా ఉండి ఇటు జింకా చలపతి గారిని, ఇటు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మేమంతా కూడా గెలిపించుకుంటామని ఈరోజు.
ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలకు అత్యధికంగా సీట్లు కేటాయిస్తుందో ఆ పార్టీకి బీసీలు మద్దతు ఇస్తారని బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు బోడెం రాజశేఖర్ తెలిపారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కమిటీలను ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలను అన్ని పార్టీలు మోసం చేశాయని ధ్వజమెత్తారు. గ్రామ స్థాయి నుండి బీసీలను చైతన్యం చేసి తమ వాటా కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. బీసీలు అందరూ సంఘటితమై రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు.
రాజగోపాల్.
అందరికి ఇచ్చేస్తాను వరుసగా.
మేము అహర్నిశాలు శక్తి వంచన లేకుండా బడుగు బలహీన వర్గాల వారికి సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా వారి సమస్యల ముందు మేము నిలబడి సమస్యను పరిష్కారం చేస్తూ మాకు తోచినంతలో వస్తున్నాం. కాబట్టి మా పైన నమ్మకంతో ఈరోజు ఎంత పెద్ద ఎత్తున మా సంఘంలో చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో అతి తొందరలో జాతీయ సంఘం పేరు కూడా మేము ప్రకటించబోతున్నాం. కాబట్టి ఎల్లవేళలా బడుగు బలహీన వర్గాల వారి కోసం, బడుగు బలహీన వర్గాల వారి రాజ్యాధికారం కోసం మేము ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటాం. అలాగే మా బడుగు బలహీన వర్గాల వారు ఈరోజు రాజకీయ పార్టీలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఈరోజు మా కుటుంబ సభ్యుల తరపు నుండి ఒక సమ సమావేశంలో ఈ విషయం నేను చెప్ప మేమెంతో మాకంత రాజ్యాధికారంలో రాబోయే ఎన్నికల్లో యాభై ఐదు శాతం నుండి అరవై శాతం మాకు ఏ జాతీయ పార్టీ మమ్మల్ని గుర్తించి, మా డిమాండ్లను గుర్తించి మీకు ఇన్ని సీట్లు మేము ఇస్తామని చెప్పి మా శాతం ఎంత ఉందో అంత శాతం ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీని గుర్తించుకొని మేము కూడా నడవగలుగుతాం. అలా లేదు అంటే బహుజన రాజ్యాధికార విషయంలో పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మా స్వతంత్ర అభ్యర్థులను మేము పోటీ చేయిస్తామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు తెలియజేస్తున్నాను. మా వారికి సీట్లు కేటాయించకపోతే మాత్రం తప్పనిసరిగా స్వతంత్ర అభ్యర్థులను నేను నిలబెట్టడానికి వెనక్కపోము. నేను కూడా ఒక నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాను ఈసారి. కాబట్టి దయచేసి బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేసే విధంగా రాజకీయ పార్టీలన్నీ కూడా స్పష్టంగా ఆలోచించేయాలి.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు ఏపీబీసీ హక్కుల పోరాట సమితి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీల అభివృద్ధి, బీసీలను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో ఏళ్లుగా ఓటు బ్యాంకుగా వాడుకొని తర్వాత నోటు బ్యాంకుగా వాళ్ళు బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకుంటున్నారు. ఇది ఎంతో కాలం చెల్లదు. బీసీలంటే వెనుకబడిన జాతులే కాదు, అగ్రవర్ణ కులాలకు వెన్నుముక అని చెప్పి మీరు అందరూ గుర్తించి ఇకనైనా బీసీలకు రావాల్సినటువంటి హక్కును, రిజర్వేషన్ శాతాన్ని పెంచి రాజ్యాంగం ఏ విధంగా బీసీలకు హక్కు కల్పించిందో అదేవిధంగా రాజ్యాంగం ప్రకారం బీసీలను ఆదుకోవాలని, అన్ని విధాలుగా రాజ్యాధికారం చేజిక్కించుకునే విధంగా వాళ్ళకు తోడ్పడాలని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల బీసీలంతా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏర్పాటై రావాల్సినటువంటి హక్కును సాధించుకొని బీసీలు రాజ్యాధికారం చేజిక్కించేంత వరకు మేము ముందుండి నడుస్తామని చెప్పి జై బీసీ, జై.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు సంక్రాంతి కానుకగా మహిళా ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెట్టడంతో పది లక్షలు ఆటో కుటుంబాలతో పాటు అనుసంధాన రంగాల కార్మికుల ఉపాధిని కోల్పోతారని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. నేడు మదనపల్లె ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆటో యూనియన్ నాయకులు శ్రీరాములు, రెడ్డి భాష, గంగులప్ప, రెడ్డప్ప, వాల్మీకి సంఘ అధ్యక్షులు పులి శ్రీనివాసులు, ఏఐటీయూసీ సాంబశివ, సిపిఐ కృష్ణప్ప పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం దీనిని దృష్టిలో ఉంచుకుని ఆటో కుటుంబాలతో పాటు అనుసంధాన రంగాలను కూడా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆటో కుటుంబాలకు స్పష్టమైన హామీలు ఇవ్వాలని సూచించారు. ఇక లేని పక్షంలో ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో తీసుకునే నిర్ణయాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని పేర్కొన్నారు.
మా కడుపులో ఆదుకోవాలి ఆటో రంగాన్ని, ఆదుకోవాలి ఆటో రంగాన్ని, ఆదుకోవాలి ఆటో రంగాన్ని. ఉచిత పథకాల పేరుతో మా కడుపులో, ఉచిత పథకాల పేరుతో మా కడుపులో కుటుంబాలను కడుపు కొట్టద్దండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు సంక్రాంతి కానుకగా బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనివల్ల ఆటో కుటుంబాలన్నీ కూడా రోడ్డు పాలయ్యే ప్రమాదం ఉంది. గతంలో అయితే మరి కర్ణాటకలో, నిన్న జరిగినటువంటి తెలంగాణలో ఆటో ఆటో కుటుంబ సభ్యులందరూ ఏ విధంగా ఇబ్బందులు పడతారనే విషయాన్ని పూర్తిగా తెలిసినా కూడా కేవలం ఓటు బ్యాంకు కోసం, మహిళల ఓటు బ్యాంకు కోసం ఈరోజు వాళ్ళు మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మీరు ఏదో తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు ఓట్ల కోసము మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారని చెప్పి తెలుసుకున్నటువంటి మీరు ఈరోజు ఇబ్బందులు పడే, దీనికి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు పడే ఆటో వాళ్ళందరికీ కూడా ఏమి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేయకోకుండా మీరు ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం మేమందరూ కూడా జేఏసీ, ఆటో యూనియన్ జేఏసీ తరఫున మేమందరూ కూడా వ్యతిరేకిస్తున్నాము. ఈ కార్యక్రమాల వల్ల రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ఇదే విధంగానే ప్రతి ఒక్క కుటుంబాలు కూడా మీ ఫ్రీ స్కీముల వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఈ ఆటో యూనియన్ జేఏసీ వాళ్ళందరూ కూడా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ పూర్తి మద్దతును ఇస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ.
దాదాపు ఆరు లక్షల యాభై వేలకు పైబడి ఆటో డ్రైవర్లు పనిచేస్తూ ఉన్నారు. పరోక్షంగా పది లక్షలకు పైబడి ఈ రాష్ట్రంలో ఆటో రంగం మీద ఆధారపడి పది లక్షల కుటుంబాలకు పైబడి ఆటో రంగంలో ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఈరోజు రాజకీయ నాయకులు వారి సొంత ప్రయోజనాల కోసం ప్రజా ప్రయోజనాలు పక్కన పెట్టి, కార్మిక వర్గ ప్రయోజనాలు పక్కన పెట్టి వారికి అధికారమే దాహంగా ఈరోజు పాలక ప్రభుత్వాలు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో దాదాపు పది పది మంది శాసనసభ్యులు, ఒక ఇద్దరు ముగ్గురు పార్లమెంటు సభ్యులను గెలిపించేటటువంటి ఆ సత్తా కలిగినటువంటి అంత విస్తీర్ణంగా ఉన్నటువంటి ఆటో రంగాన్ని ఎందుకు విస్మరిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇలాంటి ఉచిత పథకాల పేరుతో ఆటో డ్రైవర్లు చనిపోయే పరిస్థితి ఇవాళ వస్తుంది. మీకు అందుకైనా ఓట్లేసి గెలిపించిందని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఉచిత పథకాల ద్వారా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు లోపం వల్ల ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డు పాలవుతున్నందున దానికి ఉదాహరణగా తీసుకుంటే పొరుగు రాష్ట్రాల్లో కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, అక్కడ తీసుకున్న ఉచిత బస్సు పథకాన్ని అమలు చేశారు. ఆ అమలు చేసే భాగంలో అక్కడ ఉన్నటువంటి ఆటో కార్మికులు ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా రోడ్డు పాలయ్యారు ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ చూస్తూ ఉన్నారు. ఆ పథకం ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు ఏ పథకాలు తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు, మేము ఈ పథకాలకు అభ్యంతరం చెప్పలేదు. కాబట్టి ఆటో కార్మికులు నష్టపోయే విధంగా మీరు తీసుకున్నటువంటి పథకాల వల్ల ఆటో కార్మికులకు నష్టం వాటిల్లకుండా మీరు ఆలోచన చేసి మా ఆటో కార్మికులందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అలా చేయని పక్షాన మేము సమ్మెకు దిగుతాం, బందులు చేస్తాం. మా కడుపులు మా కుటుంబ ఉపాధి కోల్పోకుండా మేము కాపాడుకునే ప్రయత్నంలో ఈ ఉతృ ఈ సమ్మెను జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రోజు కార్యాచరణ ప్రకటించుకొని ఈ సమ్మెను మేము తీవ్ర తీవ్రత స్థాయికి తీసుకొని పోతామని చెప్పేసి రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాం.
కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా నిధులు మూడు వందల ఎనభై ఐదు కోట్లు ఇవ్వకపోవడంతో పనులు నత్తనడక నడుస్తున్నాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి విమర్శించారు. నేడు అమలాపురంలో జిల్లా బీజేపీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్ వేసుకుని స్టిక్కర్ ప్రభుత్వంగా మారిందని ఎద్దేవా చేశారు. జనసేనతో బీజేపీ పొత్తులో ఉందని, టీడీపీతో పొత్తు విషయమై పార్టీ అగ్రనేతలు నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. టీటీడీ చైర్మన్ అన్య మతస్థుడు కావడంతో తిరుమలలో భక్తులకు సరైన సేవలు అందడం లేదని ఆరోపించారు. దీనిపై బీజేపీ పోరాడుతుందని స్పష్టం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన why not one seventy five కి మద్దతుగా రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు బసవరావు చేపట్టిన పాదయాత్ర గురువారం madanapalle కు చేరుకుంది. madanapalle లో ఆయనకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రభంజనం వీస్తుందన్నారు. నవంబర్ పదిహేడవ తేదీన ఇడుపులపాయలో పాదయాత్ర ప్రారంభించినట్లుగా తెలిపారు. ఇక ఇప్పటికే ఏడు వందల కిలోమీటర్లు పూర్తి చేశామన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసుకోవాలనుకున్నదే తన ధ్యేయమన్నారు. ఈ పాదయాత్ర ఇచ్చాపురంలో ముగుస్తుందన్నారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. ఐదు కోట్ల మంది ప్రజానీకానికి ముందుగా నమస్కారం. నా పేరు కట్టెబాబు బసవరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఎస్సీ కమిషన్ సభ్యుడిని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో why not one seventy five నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం గెలవాలని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయొద్దని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి తీరు. చంద్రబాబు నాయుడు సర్వీసులో, ఆయన రాజకీయ అనుభవంలో, రాజకీయ సర్వీసులో నలభై సంవత్సరాల నుంచి పనిచేశాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజైనా సరే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు పనిచేశారు. ఏనాడైనా సరే ఒక్కసారైనా సరే మీరు అన్నారా మీకు మంచి చేస్తే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయద్దని పిలుపు చంద్రబాబు ఏనాడైనా ఇచ్చాడా? కానీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాలకే ఈ పిలుపునిచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో మనకి మేలు చేశాడో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు, జ్ఞాపకం చేసుకోమని మనస్ఫూర్తిగా పెట్టుకున్నా.
One not one seventy five అనే నినాదంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జనాల్లోకి నినాదం తీసుకొని పోతున్నాడు. దానికి సంఘీభావంగా మా అన్నగారు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేస్తూ ప్రతి పేద వర్గాలకు సంబంధించిన ఎస్సీ కమ్యూనిటీ లీడర్గా ఈయన చేస్తున్న పాదయాత్రను మాకు చాలా గర్వకారంగా ఉంది. ఇలాంటి వ్యక్తులు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించడం జరుగుతుందంటే, ఈ రాష్ట్రంలో పేదలకు సమానమైన హక్కులను కానీ పదవులను కానీ అలంకరించేసే అవకాశం కల్పిస్తున్న నాయకుడు ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎవరూ చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని వెంటనే మేము నడుస్తాం. One not two one seventy five అనే దాని దిశగా మేమందరం కూడా పార్టీని కష్టపడి బలోపేతం చేసి పార్టీకి నిరంతరము సేవకులుగా కష్టపడతామని చెప్పిందని. జై హింద్, జై జగన్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విద్యార్థులు క్రీడల్లో రాణించి మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలి, ఎంపీడీఓ భానుప్రసాద్ విజ్ఞప్తి. madanapalle జడ్పీ ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాకారులను ఉత్సాహపరిచిన ఎంపీడీఓ. ముఖ్యమంత్రి గారు మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించండి. అంగన్వాడీల వేడుకలు, అలాగే madanapalle సిడిపిఓ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు రాసిన అంగన్వాడీలు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.